సీఎం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మారుమూల గిరిజన గ్రామాలు ఎంతో అభివృద్ధికి నోచుకున్నాయని కురుపాం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి అన్నారు. గుమ్మలక్ష్మీపురం మండలంలో పలు గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రతి ఒక్క హామీని అమలు చేసే నైజం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని కురుపాం ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి అన్నారు. నియోజకవర్గ పరిధి గుమ్మలక్ష్మీపురం మండలంలోని వంగర పంచాయతీలోని దోలకోన, వంగర గ్రామాల్లో, కేదారిపురం పంచాయతీలోని కేదారిపురం, కేడీ కాలనీ, సీమలగూడ, చింతమానుగూడ, నోండ్రుకోన పంచాయతీలోని నోండ్రుకోన, కేసరిగూడ, కేసరి, రెల్లె పంచాయతీ గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేకు గ్రామస్తులంతా సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి మాట్లాడుతూ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గిరిజనులు అడగకుండానే అటవీ భూములకు శాశ్వతమైన హక్కులు కల్పిస్తూ పట్టాలను మంజూరు చేసిందన్నారు. ఆ భూముల్లో పంటలు సాగు చేసుకునేందుకు వీలుగా రైతు భరోసా పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని కూడా అందించామన్నారు. మండల స్థాయికే పరిమితమైన ప్రభుత్వ సేవలను గ్రామ సచివాలయం వ్యవస్థ ద్వారా ఇంటి వద్దనే అందిస్తున్నామన్నారు. ఎన్నికలప్పుడే ప్రజల ముందుకు వచ్చే చంద్రబాబు జనసేన బీజేపీని వెంటబెట్టుకుని సూపర్ సిక్స్ పేరుతో అమలు సాధ్యం కాని హామీలిచ్చి ప్రజల ముందుకు వస్తున్నారని వారి మాయమాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలుపరిచి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన జగనన్నకు మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు త్వరలో జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా జి తనూజారాణిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఆమె వెంట M P P K Deenamayya, Z P T C Mannangi Radhika, vice ఎంపీపీలు నిమ్మక శేఖర్, లక్ష్మణరావు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.